Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి tomato rice అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కటింగ్స్ని చేసి పెట్టుకుందాం. ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు, అలాగే 3 మీడియం సైజ్ టమాటా ముక్కలు, 4 పచ్చిమిర్చి చీలికలు ఇలా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నిటినీ అందులోకి వేసుకోవాలి. మొత్తం అంతా ఫైన్ పేస్ట్ లాగా చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత రైస్ని ఉడికించుకొని చల్లారబెట్టి మొత్తం అంతా పొడి పొడిగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిని పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక ఒక బిర్యానీ ఆకు, 2 లవంగం, 2 యాలకలు, అర ఇంచి చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా చేసి పెట్టుకున్న టమాటా ప్యూరిన్ వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి చల్లార్చి పెట్టుకున్న రైస్ని వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీరని చల్లుకొని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని రుచి చూసి సరి చేసుకోవాలి. ఇక దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇక మన tomato rice అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినప్పుడు కూడా చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేశారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇదే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos and don't forget to press the bell icon symbol and thank you for watching.